మమ్మల్ని దేవతలను ఎందుకు అనుకుంటున్నారు? మేము మనుషులమే, మీ స్వభావం వంటి స్వభావం గల మనుషులమే. మీలో ఎలాంటి నేచర్ ఉందో మాలో కూడా అలాంటి నేచరే ఉంది. మీలో ప్రకృతి విధానంగా ఏవేవి లక్షణాలు ఉన్నాయో మాలో కూడా అవే ఉన్నాయి. మేమేం స్పెషల్ కాదు, మేము మనుషులమే. ఈ మనుషుల్ని, భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, సమస్తమును సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు. మనమందరము కలిసి ఆయనకే మొక్కి ఆయన్నే సేవించాలి, ఆయన వైపు తిరగాలి అనే మీకు శుభవార్త ప్రకటిస్తున్నాం. అలా ప్రకటించడానికి వచ్చిన దేవుని పరిచారకులమే తప్ప మేము దైవములము కాదు అని వాళ్ళు చెప్పటానికి బహు కష్టమైపోయింది. వాళ్ళని సన్మానించడానికి ప్రజలు తండోపతండాలుగా బయలుదేరి వస్తే సన్మానానికి ప్రతిగా అవమానాన్ని తాము చేసుకున్నారు. తమను సన్మానించడానికి ప్రజలు మొదలు పెడితే దాన్ని అవమానంగా మార్చుకున్నారు. ఎందుకంటే సన్మానం దక్కాల్సింది మాకు కాదు, మా ప్రభువుకు దక్కాలది. ఎందుకంటే వానిని స్వస్థపరిచింది మేము కాదు, మా ప్రభు. మేము ఎవరిని ప్రకటిస్తున్నామో ఆయన నామములో వానికి స్వస్థత వచ్చింది అని ప్రభువుని గురించి పరిచయం చేయటానికి, ప్రభువుకి మహిమ రావడానికి వీళ్ళు తమను తాము అవమానపరుచుకున్నారు. వస్త్రాలను చించుకోవటం అంటే తమను తాము అవమానపరుచుకోవటం. అంటే దేవుని మహిమను దేవునికే ఆపాదించాలి కానీ మనం తీసుకోకూడదు అనే స్పర్శ కలిగిన వారు పౌలు బర్నబాలు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా మనల్ని దేన్ని బట్టైనా ఘనపరిస్తే, సన్మానించడానికి ప్రయత్నిస్తే, గొప్ప చేసి మాట్లాడితే తప్పకుండా వాటిని దేవుని వైపుకు తిప్పాలి. అదంతా దేవుని కృపండి, దేవుని దయ, దేవుని మంచితనం. దేవుడు నాకు సహాయం చేశాడు కాబట్టి ఇవన్నీ ఇలా చేయగలిగాను. ఆయన కృప లేకుండా, ఆయన దయ లేకుండా, ఆయన సహాయం లేకుండా నా వల్ల ఏది కాదు అని ప్రజలు మనకిచ్చే ఘనతని మనం ఖచ్చితంగా దేవునికే ఆపాదించడం నేర్చుకోవాలి. మనసులో కూడా దాన్ని స్వాగతించకూడదు. ఎందుకంటే దేవుడు హృదయాలు ఎరిగినవాడు. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తున్నా, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలకు వందనాలు చెప్పి చెప్తున్నాను. మనం ప్రార్థించిన, ఎవరికైనా కార్యం జరిగినా, మనం ఏదన్నా చేయి చాపి ఎవరికైనా హెల్ప్ చేసినా, ఎవరి ఎడలన్నా ప్రేమ చూపినా, వారు తిరిగి మనల్ని ఘనపరచడానికి మొదలుపెట్టినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఘనతని మనం స్వీకరించకూడదు. మనసులో కూడా దానికి స్థానం ఇవ్వకూడదు. ఇదంతా నా దేవుని కృప, నా దేవుని దయ, నా దేవుని దానం, ఆయన కృపతో నన్ను వాడుకున్నాడు, ఎవరికంటే నేను ఎక్కువ కాదు అనే స్పృహ మనం ఎప్పుడూ కలిగి ఉండాలి. ఆ మహిమంతటిని కూడా దేవునికి ఆపాదించటం ద్వారా మనం బ్రతికిపోతాం, ధన్యులమవుతాం, కృతజ్ఞత కలిగిన వారం అవుతాం, గొప్ప కీడు నుంచి తప్పించుకుంటాం.
సౌలు యుద్ధాలు గెలిచినప్పుడు ప్రజలు సౌలు గురించి స్తుతులు పాడారు. సౌలు గురించి స్తుతులు పాడినప్పుడు సౌలు ఆ స్తుతుల్ని స్వీకరించాడు. తర్వాత అదే అతని నాశనానికి కారణమైంది. స్తుతి పొందడానికి అర్హుడు, స్తోత్రార్హుడు ఒక్కడే, ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు. త్రియేక దేవుడు ఒక్కడే స్తోత్రార్హుడు, స్తుతిపాత్రుడు, ఆరాధనీయుడు, అభినందనీయుడు, సన్నుతింపదగినవాడు, స్తోత్రము పొందదగినవాడు. ఇంకెవ్వడికి లేదు అర్హత. ఎవరైనా వాటిని స్వీకరింపబూనుకుంటే తమ నాశనము తామే తెచ్చుకున్నట్టు అయిద్ది అనేది ఒక పాఠం ఇక్కడ. మహిమను వెతకొద్దు. మన స్వీయ మహిమను, స్వీయ గుర్తింపును, స్వీయ ఘనతను మనం ఎట్టి పరిస్థితుల్లో హృదయమందు ఆశించకూడదు, ఆలోచించకూడదు. మన ద్వారా దేవుడు జరిగించే కార్యాలను బట్టి ప్రజలు మనల్ని ఘనపరచడానికి ఇష్టపడినా మనం దాన్ని స్వాగతించకూడదు. అది దేవునికే ఆపాదించాలి. అది ఎప్పటికైనా ఎంతటికైనా మనకు అది క్షేమం. కానీ సౌలు అలా కాకుండా స్తుతులను తాను స్వీకరించాడు. సౌలును స్తుతించినటువంటి ప్రజలు తరువాత దావీదును అంతకంటే ఎక్కువగా స్తుతించారు. అది తట్టుకోలేకపోయాడు సౌలు. మీకు తెలుసా, ఒక నీతిమంతుణ్ణి, ఒక యెహోవా భక్తుణ్ణి, అభిషిక్తుణ్ణి, ఆరాధకుణ్ణి ద్వేషించి దౌర్భాగ్యుల లెక్కలో చేరిపోయాడు సౌలు. ఎందుకు ఆ గతి వచ్చింది అంటే స్తుతులు స్వీకరించినందున. అంతకుముందు సౌలు యుద్ధాలు గెలిచినప్పుడు సౌలు వేల కొలది గెలిచాడని స్తుతులు పాడారట. అప్పుడే చెప్పేది ఉండే సౌలు, ఏయ్ నన్ను స్తుతించకూడదు, ఏదో పాత్రగా నన్ను అటు అడ్డం పెట్టాడు, నా కుమారుణ్ణి అడ్డం పెట్టాడు, జయము నా ద్వారా వచ్చింది కాదు, యోనాతాను ద్వారా వచ్చింది కాదు, జయము యెహోవాది, యుద్ధమందు మాకు జయమిచ్చినవాడు యెహోవా కాబట్టి మీ స్తుతులన్నీ ఆయనకు పాడండి అని ప్రజలకు అలవాటు చేస్తే ప్రజలు ఎప్పుడూ దేవుణ్ణే స్తుతించేవాళ్ళు. సౌలు గెలిచినప్పుడు దేవుణ్ణే స్తుతించేవాళ్ళు, దావీదు గెలిచినా కూడా దేవుణ్ణే స్తుతించి పాడేవాళ్ళు. కానీ ఆయన్ని పొగుడుతా ఉన్నప్పుడు ఆనందంగా స్వీకరించాడు. తర్వాత ఆ అలవాటు పడిన ప్రజలు ఆయన కంటే ఎక్కువగా దావీదును పొగిడారు. అది చూసి తట్టుకోలేకపోయాడు, అసూయ చెందాడు. దావీదుకు చేస్తానన్న వాగ్దానం చేయలేదు, నెరవేర్చలేదు. పైగా దావీదుని అనేక సార్లు చంపటానికి వెతికాడు. దావీదు చిక్కకపోతే యాజక కుటుంబాలను సైతం చంపేశాడు. తెలుసా మీకు? అబ్యాతారు కుటుంబాన్ని దాదాపు 70 మందికి పైచిలుకు యాజకులను చంపేశాడు. చివరికి తన ఈట మీద తనే పడి తన కత్తితో తనే పొడుచుకొని చావాల్సిన గతి సౌలుకు పట్టింది. ఎందుకంటే దేవుని మహిమను తను కోరినందున, దేవునికి దక్కాల్సినటువంటి మహిమను దక్కనీయకుండా తను స్వీకరించడానికి పూనుకున్నందున తన నాశనము తనకే వచ్చింది.